ఖర్జూరం పండ్లు తింటున్నారా? ఒక్కసారి ఈ విషయాలు తెలుసుకోండి. ఖర్జూరంలోని పోషకాల నుంచి పరిపూర్ణమైన లాభం పొందాలంటే ఉదయాన్నే ఖర్జూరాన్ని తినాలి. ఖర్జూరంలో ఐరన్ అధికం. ఇది అనీమియాను నివారించడంలో సహాయపడుతుంది. శరీరంలోని రక్త ప్రసరణను మెరుగుపరచాలంటే ఖర్జూరాలను ఎక్కువగా తింటూ ఉండాలి. ఉదయం పూట వచ్చే అలసట, నిస్సత్తువలను ఖర్జూరం చాలా వరకు దూరం చేస్తుంది. ఖర్జూరాల్లో పొటాషియం అధికం. ఇది అధిక రక్తపోటుతో బాధపడే వారికి చాలా మంచిది. ఖర్జూరాల్లో విటమిన్ సితో పాటు మెగ్నీషియం, కాల్షియం, ఫాస్ఫరస్ అధికంగా ఉంటుంది. చిన్న వయసులోనే ప్రతి ఒక్కరికి ఎముకల నొప్పులు అనేవి వస్తుంటున్నాయి. నడుము నొప్పి, మోకాలు నొప్పులతో సమస్యలతో బాధపడుతున్నారు. ఎముకల దృఢత్వానికి ఖర్జూరం దోహదం చేస్తాయి. అలానే శరీరంలోని చెడు కొలెస్ట్రాల్ మోతాదును తగ్గించడం ద్వారా గుండెకు రక్షణ కల్పిస్తుంది. ఇన్ని ఆరోగ్య ప్రయోజనాలు ఉన్న ఖర్జూరాన్ని డైలీ మీ డైట్లో తినడం అనేది అలవాటు చేసుకోండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మరిన్ని యూస్ఫుల్ వీడియోస్ని, ఇంట్రెస్టింగ్ టాపిక్స్ని మీ ముందు తీసుకురావాలంటే నా ఛానల్కి సపోర్ట్ చేయండి. Thanks for watching. Bye bye. Have a nice day.